Welcome to my channel వార్తా చర్చ with Sravanthi. Not just news, we discuss it. Today's headlines: Kaleshwaram project panel, new expert committee, Pharma City Hyderabad environmental clearance update, Telangana Teacher Recruitment Board T R T twenty twenty five notification, Hyderabad Warangal industrial corridor phase two funding, Telangana water grid Mission Bhagiratha expansion, June twenty twenty five World Refugee Day. Kaleshwaram project panel, new expert committee. తెలంగాణకు ఆభరణంగా నిలిచిన కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి అవినీతిపై కేంద్రం అండ్ రాష్ట్రం కొత్తగా సమీక్ష కమిటీ ఏర్పాటు చేసింది. ప్రభుత్వం ఖర్చు చేస్తున్న ప్రతి పైసా ప్రజల ధనం. దాన్ని సరిగ్గా వాడుతున్నారా లేదా అని చూసే పెద్ద తనిఖీ అధికారే కాగ్ గారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఖర్చులను గట్టిగా ఆడిట్ చేసి పార్లమెంటుకు నివేదిక ఇస్తాడు. ఇప్పుడు తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టుపై కూడా కాగ్ ఆడిట్ పెద్ద చర్చకు కారణమైంది. కాగ్ ఆడిట్ అబ్జర్వేషన్స్ తర్వాత కేంద్రం ప్రత్యేక టెక్నికల్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ ప్యానెల్లో ఇరిగేషన్ ఇంజనీర్స్, హైడ్రాలజీ ఎక్స్పర్ట్స్ ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్యారలల్గా ప్రోబ్ ఏర్పాటు చేసింది. కాగ్ అంటే Comptroller and Auditor General of India. CAG అంటే దేశంలోని అన్ని ప్రభుత్వ ఖర్చులు, ఖజానాల లావాదేవీలను స్వతంత్రంగా పరిశీలించే అత్యున్నత ఆర్థిక తనిఖీ అధికారి. ఇది భారత రాజ్యాంగం ఆర్టికల్ వన్ ఫార్టీ ఎయిట్ ద్వారా ఏర్పాటైన కాన్స్టిట్యూషన్ అథారిటీ. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి న్యూఢిల్లీ. కాగ్ అధికారిని నియమించేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. పదవీ కాలం ఆరు సంవత్సరాలు లేదా అరవై ఐదేళ్ల వయసు, ఏది ముందైతే అది. ప్రస్తుతం గిరీష్ చంద్ర ముర్ము గారు కాగ్ అధికారిగా ఉన్నారు. రిమూవల్ ప్రాసెస్ ప్రెసిడెంట్ ద్వారా పార్లమెంట్ స్పెషల్ మెజారిటీతో సుప్రీంకోర్టు జడ్జెస్ రిమూవల్ ప్రాసెస్లా ఉంటుంది. మరి కాగ్ ఎవరి ఖర్చులు ఆడిట్ చేస్తాడు? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, public sector units, autonomous bodies, local bodies ఖర్చులను ఆడిట్ చేసి ఆ రిపోర్ట్స్ని లెజిస్లేచర్స్కి సమర్పిస్తారు. కాగ్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సభలో మాట్లాడుతూ "C A G is the most important officer under the Constitution of India" అని పరిచయం చేశారు. Pharma City Hyderabad environmental clearance update. దశాబ్దాల కల నిజం కావడానికి అడుగు ముందేసింది హైదరాబాద్ pharma city. World largest pharma హబ్గా రూపొందుతున్న ఫార్మాసిటీకి కొత్తగా కేంద్ర పర్యావరణ శాఖ నుంచి తాజా అనుమతి వచ్చింది. Revised master plan submitted. Central Expert Appraisal Committee నుండి హరిత జెండా. Full clearance expected by July twenty twenty five. ఇది హైదరాబాద్ అవుట్స్కట్స్ ముచ్చర్లలో ఉంది.
కేంద్ర పర్యావరణ శాఖ ఎంఓఈఎఫ్ అండ్ సిసి అంటే Ministry of Environment, Forest and Climate Change. ఇది భారత ప్రభుత్వ ప్రధాన పర్యావరణ నియంత్రణ శాఖ. ఈఏసి అంటే ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ. ఇది ఈ శాఖకు టెక్నికల్ అడ్వైజరీ బాడీగా పనిచేస్తుంది. బహుళ ప్రాజెక్టులకు పర్యావరణ అనుమతి ఇవ్వాలా వద్దా అనేది సిఫార్సు చేసే సమితి ఇది. కన్సల్టెంట్ మినిస్టర్ భూపేందర్ యాదవ్. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి న్యూఢిల్లీ. ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్లో స్థాపించారు. దీని యొక్క ప్రధాన బాధ్యతలు పర్యావరణ పరిరక్షణ, అటవీ సంరక్షణ, వాతావరణ మార్పులపై విధానాలు రూపొందించడం, పర్యావరణ క్లియరెన్స్ ఇవ్వడం. నిరాకరణ లేదా మంజూరులపై రాష్ట్ర ప్రభుత్వాలు అప్పీల్ చేసుకోవచ్చు. ఈఏసీ ఎందుకు కీలకం? పర్యావరణాన్ని రక్షిస్తూ అభివృద్ధికి మార్గం చూపించే కమిటీ ఈఏసీ. పెద్ద పెద్ద ప్రాజెక్టులో అనుమతి ఇచ్చే ముందు నీటి వనరుల వినియోగం, కాలుష్య ప్రభావం, వన్యప్రాణుల హాని, గ్రీన్ కవర్ తగ్గుదల వంటివి ఈఏసీ సమీక్షిస్తుంది. Telangana Teacher Recruitment Board T R T twenty twenty five notification. ఉపాధ్యాయుల ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారికి టీఆర్టీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొత్త అవకాశాలు వస్తున్నాయి. T S P S C and Education Department T R T కొత్త నోటిఫికేషన్ను విడుదల చేసింది. తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఆరు టీచర్ పోస్టులు. First time digital evaluation system, eligibility టెస్టులు ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరుగుతాయి. ప్రజెంట్ తెలంగాణ ఎడ్యుకేషన్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు. ఛాన్సలర్ వచ్చేసి సిపి రాధాకృష్ణన్ గారు. Hyderabad Warangal Industrial Corridor phase two funding. పెద్ద పరిశ్రమల కోసం తెలంగాణలో హైవేలా వస్తున్న హైదరాబాద్ వరంగల్ కారిడార్. హైదరాబాద్ వరంగల్ కారిడార్కి కొత్తగా వరల్డ్ బ్యాంక్ నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులను మంజూరు చేసింది. Logistic parks, industrial clusters approve అయ్యాయి. ప్రపంచ దేశాల అభివృద్ధి కోసం డబ్బు ఇచ్చే పెద్ద పెద్ద బ్యాంకుల్లో ముందుండేది వరల్డ్ బ్యాంక్. ఇప్పుడు భారతీయ మూలాలు కలిగిన అజయ్ బాంగా గారు అధ్యక్షుడిగా ఉన్నారు. తెలంగాణలో కూడా హైదరాబాద్ వరంగల్ కారిడార్కి ఇది పెద్ద సహాయం చేసింది. ప్రపంచంలో పేద దేశాలకు ఆర్థిక సహాయం అందించే అంతర్జాతీయ ఆర్థిక సంస్థ. అభివృద్ధి, పేదరిక నిర్మూలన, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు రుణాలు, గ్రాంట్లు ఇస్తుంది.
హెడ్ క్వార్టర్స్ వచ్చేసి Washington D C, U S A. Nineteen forty ఫోర్లో స్థాపించారు. One eighty nine countries, India members since nineteen forty four. World Bank గ్రూప్లో ఫైవ్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి: I B R D, I D A, I F C, M I G A, I C S I D. Telangana water grid Mission Bhagiratha expansion. ప్రతి ఇంటికి తాగునీరు అందాలన్న లక్ష్యాన్ని తెలంగాణ గట్టిగా కొనసాగిస్తుంది. మిషన్ భగీరథలో కొత్తగా మూడు వందల గ్రామాలకు నీటి కనెక్షన్లు ఇచ్చారు. Ninety eight percent coverage completed, three hundred additional villages added. First time smart I O T water quality సెన్సార్స్ని introduce చేశారు. తెలంగాణలో గ్రామాల్లో, పట్టణాల్లో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందించాలనే లక్ష్యంతో ప్రారంభించిన భారీ నీటి ప్రాజెక్టే మిషన్ భగీరథ. దీన్ని రెండు వేల పదహారులో లాంచ్ చేశారు. హోలీ భగీరథ మహర్షి పేరు మీద మిషన్ భగీరథ నేమ్ను పెట్టారు. ప్రధాన నీటి వనరులు కృష్ణా, గోదావరి రివర్స్. లక్ష్యం ఏంటంటే ప్రతి ఇంటికి వంద లీటర్లు గ్రామీణ ప్రాంతాల్లో, నూట యాభై లీటర్లు పట్టణ ప్రాంతాల్లో అందించడం. June twenty twenty five World Refugee Day అంటే యుద్ధాలు, హింస, అత్యాచారాలు, ప్రకృతి విపత్తుల వల్ల తమ స్వదేశం వదిలి పక్క దేశాలకు ఆశ్రయం కోరేవారిని రెఫ్యూజీస్ అంటారు. వీరి సమస్యలపై అవగాహన పెంచే రోజును వరల్డ్ రెఫ్యూజీ డే అంటారు. దీన్ని రెండు వేల ఒకటిలో ప్రారంభించారు. జాతీయ స్థాయిలో United Nations High Commissioner for Refugees నిర్వహిస్తుంది. జూన్ ట్వంటీని గ్లోబల్ రెఫ్యూజీ డేగా యునైటెడ్ నేషన్స్ ప్రకటించింది. Twenty twenty five theme "For a world where refugees are welcome". ప్రపంచంలో one twenty plus million refugees ఉన్నారు. యుద్ధాలు, యుక్రెయిన్, రష్యా, గాజా, సూడాన్, పర్యావరణ ముప్పు వల్ల పెద్ద సంఖ్యలో శరణార్థులు పెరుగుతున్నారు. ఇండియాలో యుఎన్హెచ్సిఆర్ ఎస్టిమేట్స్ ప్రకారం రెండు లక్షల మంది రెఫ్యూజీస్ ఉన్నారు. U N H C R headquarters Geneva, Switzerland. Established in nineteen fifty. Present chief Filippo Grandi. Thanks for watching. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా పూర్తి విశ్లేషణ కోసం మా ఛానల్ని సంప్రదించండి. వార్తా చర్చ with Sravanthi, not just news, we discuss it.